బ్రాండ్ ఏదైనా సరసమైన ధరలకు నాణ్యమైన మద్యం అంటూ మందుబాబులను ఊరించాయి. ఏపీలో మందుబాబుల ఆశలు మాత్రం తీరటం లేదు. వ్యాపారమంతా రాజకీయ నేతల చేతిలో, మద్యం ప్రియులకు మాత్రం ఆశ నిరాశ అయిపోతోంది. వారి కోరిక ఎప్పుడు తీరనుంది? ప్రభుత్వం ఏ విధంగా ఈ విషయంలో ముందుకు పోతుంది? ఏం చేస్తుంది? దాని ప్రభావం ఎలా ఉండనుంది? ఆంధ్రప్రదేశ్లో మధ్యశ్రేణి మద్యం బ్రాండ్ల ధరలు తగ్గిస్తున్నట్టు వారం రోజుల క్రితం లీకులొచ్చిన దుకాణాలకు మాత్రం స్టాక్ చేరలేదు. ఏపీలో గత అక్టోబర్ 16 నుంచి ప్రైవేట్ మద్యం దుకాణాలు ఏర్పాటయ్యాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యం ధరల్ని తగ్గిస్తామని ప్రకటించిన ఆచరణలో మాత్రం అమలు కాలేదు. ప్రభుత్వ మద్యం దుకాణాల స్థానంలో ప్రైవేట్ మద్యం దుకాణాలు మాత్రమే ఏర్పాటయ్యాయి. లిక్కర్ వ్యాపారం మొత్తం రాజకీయ నేతల కనుసన్నల్లోనే సాగుతోందనే విమర్శలొచ్చాయి. ఏపీలో మద్యం ధరలపై పెద్ద ఎత్తున వ్యతిరేకత రావడంతో ముఖ్యమంత్రి ఎక్సైజ్ సమీక్షల్లో చర్యలు చేపట్టాలని, పొరుగు రాష్ట్రాలకు తగ్గట్టుగా ధరలు తగ్గించాలని సూచించారు. ఈ నేపథ్యంలో గత నెలలో 3 బ్రాండ్స్ ధరలు తగ్గించారు. తాజాగా క్వార్టర్ 200 రూపాయలకు పైబడిన మద్యం బ్రాండ్ల ధరలు తగ్గించాలని కూడా నిర్ణయించారు. వీటిలో బ్రాందీ, విస్కీ, రమ్, వోడ్కా వంటి మద్యం రకాలున్నాయి. అయితే కొత్త ధరల గురించి దుకాణాలకు ఇంతవరకు సమాచారం లేనట్టుగా తెలుస్తోంది. ధరలు తగ్గిన బ్రాండ్స్లో మ్యాన్షన్ హౌస్ ఒకటి. ఏపీలో ప్రముఖ సినీ నటుడి అభిమాన బ్రాండ్గా దీనికి గుర్తింపుంది. 2019లో టీడీపీ ప్రభుత్వం గద్దె దిగే సమయానికి మ్యాన్షన్ హౌస్ క్వార్టర్ 110 రూపాయలున్న మద్యాన్ని వైసీపీ హయాంలో ఒక దశలో 300 రూపాయలకు విక్రయించారు. పెద్ద ఎత్తున విమర్శలు రావడంతో ధరలు తగ్గించి చివరకు 220 రూపాయలకు ఫిక్స్ చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చాక కూడా అవే ధరలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం మ్యాన్షన్ హౌస్ బ్రాందీ క్వార్టర్ ధర 20 నుంచి 190 రూపాయల వరకు తగ్గింది. అదే బ్రాండ్ హాఫ్ బాటిల్ ధర 440 రూపాయల నుంచి 380 రూపాయలకు తగ్గింది. ఫుల్ బాటిల్ అయితే 870 నుంచి 760కి తగ్గించారు. 2019 జూన్ నాటికి మ్యాన్షన్ హౌస్ 760 ml bottle ధర 430 రూపాయలు ఉండేది. 1 లీటర్ బాటిల్ 490 రూపాయలకు విక్రయించేవారు. ఇక Royal Challenge Select Gold whisky quarter ధర 230 రూపాయల నుంచి 210 రూపాయలకు తగ్గించారు. ఇదే బ్రాండ్ ఫుల్ బాటిల్ ధర 920 రూపాయల నుంచి 840 రూపాయలకు తగ్గించారు. Antiquity blue whisky full bottle ధర 1600 నుంచి 1400 రూపాయలకు తగ్గించింది. ఇక ప్రస్తుతం రెండు బ్రాండ్ల ధరలు మాత్రమే తగ్గటం, అవి కూడా పాపులర్ లిక్కర్ బ్రాండ్స్ కావడంతో జనంలో అసహనం తప్పటం లేదు.
క్వార్టర్ 200 రూపాయలకు పైబడిన మద్యం బ్రాండ్లలో quarter XO brandy 290, mansion house 220, courier Napoleon green 300, courier Napoleon French brandy 230, 8 PM whisky 210 రూపాయలు, స్టెర్లింగ్ రిజర్వ్ B7 whisky 230, Kairon rarest 300 రూపాయలు, royal green 220, aristocrat premium 230, mansion house orange 240, British empire 230 రూపాయలుగా ఉంది. జునో పింక్ వోడ్కా 270 రూపాయలు, all season double barrel whisky 210 రూపాయలుగా ఉంది. ఓల్డ్ హ్యాబిట్ విస్కీ క్వార్టర్ 210, Nichols gold premier French brandy 210, royal NV exclusive premium whisky 430, Sterling reserve B10 original whisky 320, new king Louis French brandy 240, Seagram royal stag classic whisky 230, Seagram blenders pride premium whisky 360, VSOP deluxe branded whisky 210, old monk rum 230, bag piper gold whisky 230 రూపాయలుగా ఉంది. మెలీసా ప్రీమియం విస్కీ క్వార్టర్ 220 రూపాయలు, ఫ్లోరెన్స్ రేరెస్ట్ 210, జార్జెస్ premium 250, wild and blue whisky 210, Haxton Noble reserve 210 రూపాయలు, గ్రాంట్ అండ్ XO 200, Sterling B7 prime whisky 230 రూపాయలుగా ఉన్నాయి. వీటిలో mansion house brandy, royal challenge whisky ధరలు మాత్రమే క్వార్టర్పై 30 రూపాయల వరకు తగ్గించాయి. మిగిలిన బ్రాండ్స్ ధరలు పాతవే కొనసాగుతున్నాయి. క్వార్టర్ బాటిల్ 200 రూపాయలు దాటిన మద్యం బ్రాండ్ల ధరలు తగ్గుతాయని మద్యం విక్రేతలు చెబుతున్నారు. మద్యం డిస్టిల్లరీ నుంచి ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్కు చేరిన మద్యం నిల్వలు సంక్రాంతి పండుగ అమ్మకాలతో పాటు జనవరి నెలాఖరు వరకు సరిపోతాయని చెబుతున్నారు. దీంతో మద్యం తగ్గింపు ధరలు ఇప్పట్లో అమల్లోకి రాకపోవచ్చు అన్నట్టుగా తెలుస్తోంది. దాదాపు 10 బ్రాండ్ల మద్యం ధరలు తగ్గుతాయని గత వారం రోజులుగా ప్రచారం జరుగుతున్నా దీనిపైన ఎక్సైజ్ శాఖ ఎలాంటి ప్రకటన విడుదల చేయలేదు. ఇప్పుడు ధరలు తగ్గుతున్నట్టు లీకులు ఇస్తున్న క్షేత్రస్థాయిలో మాత్రం పరిస్థితి భిన్నంగా ఉంది.